ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా మీ యొక్క రైల్వే స్టేషన్స్లో కానీ అలానే బస్ స్టాండ్స్లో కానీ ఎప్పుడైనా మీరు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఛార్జింగ్ పెట్టినప్పుడు మీకు వచ్చే చిన్న టెన్షన్ ఏమంటే ఫోన్ ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోతారేమో అని చెప్పి ఒక చిన్న టెన్షన్ ఉంటుంది కదా. ఈ యొక్క యాప్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంటుంది అనమాట. ఎప్పుడైనా మీరు ఛార్జింగ్లో పెట్టినప్పుడు కానీ ఇన్ కేస్ ఎవరైనా ఒక మొబైల్ వచ్చి మూవ్ చేశారంటే వెంటనే అలారం అయితే మీకు మోగుతుంది అనమాట. అది ఎలాగోనో ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మన ఒక ఛానల్ అయితే సేవ్ చేసుకోండి. దీనికోసం వచ్చేసరికి ప్లే స్టోర్లోకి వెళ్ళి don't touch my phone అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసే వెంటనే అక్కడ యాప్లోకి అయితే కనబడుతుంది, దాన్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అక్కడ ఓపెన్ అని క్లిక్ చేసి స్కిప్స్ కొట్టేయండి. స్కిప్ కొట్టిన తర్వాత అక్కడ మీకు సెట్ పిన్ అనేది ఆప్షన్ అయితే కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క పిన్ అయితే సెట్ చేసుకొని అక్కడ స్టార్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. వెంటనే మీకు విత్ ఇన్ త్రీ సెకండ్స్లో అది అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. మీ యొక్క మొబైల్ అయితే ఛార్జింగ్ పెట్టేసేయండి. సో ఇన్ కేస్ ఆ టైంలో ఎవరైనా వచ్చి మీ యొక్క మొబైల్ని టచ్ చేశారంటే వెంటనే మీకు అలారం అయితే వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఒక అలారం ఆఫ్ చేయాలంటే మళ్ళీ ఒక పిన్ అడుగుతుంది అనమాట. ఒక మీరు ఇచ్చిన పిన్ని మళ్ళీ అక్కడ ఎంటర్ చేస్తే తప్ప ఒక అలారం అయితే ఆగదనమాట.